వేదవతి అవని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. నిహారిక లావణ్యలేమో అలా మాట్లాడారు. అవని చూస్తే ఇంకా ఇంటికి రాలేదు, శ్రీకర్ ఇంట్లో లేడు, ఏం జరుగుతుందో ఏంటో అని వేదవతి కంగారు పడుతూ అవనికి ఫోన్ చేస్తూ ఉంటే అవని ఫోన్ not reachable అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదేంటి అవని ఫోన్ not reachable అని చెప్తుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే లావణ్య నిహారిక ఇద్దరు కూడా వచ్చి, ఏంటి అత్తయ్య గారు ముద్దుల చిన్న కోడలు ఇంకా రాలేదని చెప్పి ఎదురు చూస్తున్నారా ఏంటి? మీ చిన్న కోడలు అక్కడ బాగానే ఎంజాయ్ చేస్తుంది, తాపిగా పనంతా పూర్తయ్యాక వస్తుందిలే అని నిహారిక లావణ్య అంటూ ఉంటే అవని గురించి మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా నమ్మరు, అందుకే మీకు వీడియో ఫుటేజ్ చూపిస్తాను. అవని కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో బాగానే చిందులేస్తుంది చూడండి అని చెప్పి అవని కాలేజ్ రీయూనియన్ ఫంక్షన్లో ఫ్రెండ్స్తో కలిసి డాన్స్ వేస్తున్న వీడియోని వేదవతికి చూపిస్తూ ఉంటారు. ఈ వీడియోని అవని ఫ్రెండ్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది అత్తయ్య గారు. అక్కడ అవని ఒక అబ్బాయితో క్లోజ్గా మూవ్ అవుతుంది, గమనించారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మ Niharika, Lavanya, college reunion function అంటే ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. మీరు అనవసరంగా అవని గురించి వేదకి ఏవేవో చెప్పి వేద మనసు మార్చాలని చూడకండి. మీరు ఎన్ని చెప్పినా అవని నిప్పే అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. పెద్ద పెద్ద నిజాలు బయటపడ్డ రోజు అప్పుడు మీకు అవనేంటో తెలుస్తుందిలేండి మావయ్య గారు అని చెప్పి నిహారిక లావణ్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వేద, మన అవని నిప్పు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మొద్దు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వీళ్ళ మనసులో విషబీజాలు నాటుకున్నట్టున్నాయి, అవనిని ఎలా ఎదిరించాలో అర్థం కాక ఈ దారి ఎన్నుకున్నట్టున్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే అవునండి అని వేదవతి చెప్తుంది. ఇక మరోవైపు అవని సత్యను తీసుకుని హాస్పిటల్కు వెళ్తుంది. త్వరగా రా సత్య, లోపలికి వెళ్దాం అని అవని అంటూ ఉంటే నాకేం కాదు అవని, నువ్వు అనవసరంగా కంగారు పడకు అని సత్య అంటాడు. అయ్యో సత్య త్వరగా రా అని చెప్పి అవని సత్యను తీసుకుని హాస్పిటల్లోకి వెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైంది అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఒక అన్నోన్ పర్సన్ నన్ను షూట్ చేయబోతూ ఉంటే నా ఫ్రెండ్ నన్ను సేవ్ చేశాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. త్వరగా నా ఫ్రెండ్కి ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని అవని చెప్తూ ఉంటే డాక్టర్ సత్యను తీసుకుని రూమ్లోకి వెళ్ళి సత్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మరోవైపు వేదవతి నిహారిక లావణ్య అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరకు వెళ్ళి, వేద ఏంటి నిహారిక లావణ్య అన్న మాటలను ఇంకా ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు అవని పైన ఎలాంటి అనుమానం లేదండి, అవని నిజంగానే బంగారం, అవని కల్తీ లేని బంగారం అండి. కాకపోతే మన రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు కదా. ఇప్పుడు అవని డాన్స్ వేస్తున్నట్టు తన ఫ్రెండ్స్ ఎవరో సోషల్ మీడియాలో షేర్ చేశారంటున్నారు. దానివల్ల ఈ వేదవతి కుటుంబ గౌరవం అనేది పోతుంది, ఘట్టంలేని వంశ పరువు ప్రతిష్టలు పోతాయండి, అందుకే బాధపడుతున్నాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. వేద, అనవసరంగా ఏవేవో ఆలోచిస్తున్నావు, మీ ఇలాంటి ఆడవాళ్ళ గురించేనేమో భూతద్దాన్ని కనిపెట్టింది, భూతద్దంలో చిన్న విషయాన్నైనా చూసి గొడవ గొడవ చేస్తారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏమోనండి, శ్రీకర్ కూడా ఇంట్లో లేడు, అవనికి ఫోన్ చేద్దామంటే అవని ఫోన్ కలవట్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. సరే ఒకసారి శ్రీకర్కి ఫోన్ చేసి అవని ఫోన్ చేసిందో లేదో కనుక్కుందామా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే సరే అండి ఇప్పుడే శ్రీకర్కి ఫోన్ చేయండి అని వేదవతి అంటుంది. ఇక ప్రసాదరావు శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. ఏంటి నాన్న ఈ సమయంలో ఫోన్ చేశారు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు శ్రీకర్, అవని పార్టీకని వెళ్ళింది, ఇంకా రాలేదు, సమయం చాలా ఎక్కువైపోయింది కదా, ఫోన్ చేస్తుంటే not reachable అని అంటుంది. నీకేమైనా ఫోన్ చేసిందా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నానా, కాలేజ్ రియూనియన్ ఫంక్షన్ అంటే ఫ్రెండ్స్ అంతా కూడా సందడి సందడిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయినా అవని నాకు ఫోన్ చేసింది, లేట్ అవుతుందని చెప్పింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నీ వర్క్ అయిపోయిందా, నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే మార్నింగ్ బయలుదేరుతాను నానా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నానా, ఇక మాకు ఎలాంటి కంగారు లేదు, అవని నీకు ఫోన్ చేసిందని చెప్పావు కదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. సరే నాన్న ఉంటాను అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇప్పటికైనా అర్థమైందా, భార్యాభర్త ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉన్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు వసంత అటుగా వెళ్తూ ఉంటే, వసంత గారు ఇలా రండి, నేను గతంలో చేసినవన్నీ మీరు మర్చిపోయారా? అత్తయ్య గారు నాకు తాళాలు గుత్తి ఇచ్చినప్పుడు నేను మీకోసం ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు తీసిచ్చేదాన్ని, మీ కూతురు కి కావాల్సినవన్నీ కూడా చేపించాను, మర్చిపోయారా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. గుర్తున్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎందుకు మీరు సడన్గా అవని పార్టీలోకి మారిపోయారు, నన్ను ఒంటరిని చేశారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని ఏం చేసినా కుటుంబం కోసం చేస్తుంది, నువ్వు స్వార్థం కోసం చేస్తున్నావు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అయ్యో వసంత గారు, ఇప్పుడు అవనిని అత్తయ్య గారు నమ్మారు కాబట్టి దగ్గరకు తీసుకుంటున్నారు. రేపటి రోజున అవని చెడు పనులు చేస్తుందని తెలిస్తే అవనిని అత్తయ్య గారు దూరం పెడుతుంది. మీరు అవనిని సపోర్ట్ చేయటం వల్ల మీకేమీ కిరీటం పెట్టారు కదా. అవని ఇందాకల పార్టీలో ఎవరో అబ్బాయితో క్లోజ్గా ఉన్నట్టు కనిపించింది, ఒక్కసారి కావాలంటే ఆ వీడియోని మళ్ళొకసారి చూడండి అని చెప్పి నిహారిక వసంతకు వీడియో చూపిస్తూ ఉంటుంది. ఇక నిహారిక వసంత ఇద్దరు కూడా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ సత్యకు ట్రీట్మెంట్ చేసి అవని దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ పూర్తయింది, నో ప్రాబ్లం అని చెప్పి చెప్తూ ఉంటారు. సత్య ఎలా ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. పెయిన్ఫుల్గా ఉంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇదంతా నా వల్లే, సారీ సత్య అని అవని చెప్తూ ఉంటుంది. నాకు నీకు ఏమీ కానందుకు సంతోషంగా ఉంది అవని, ఇది పెద్ద దెబ్బలాగా ఏం అనిపించట్లేదు అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య పద ఇంటికి వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. పద అవని, చాలా ఆలస్యం అయిపోయింది, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని సత్య అంటూ ఉంటాడు. లేదు సత్య, నేనే నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి అవని అంటుంది. ఆడపిల్లవి, నేనే నిన్ను డ్రాప్ చేయాలి అవని, క్యాబ్ బుక్ చేసుకుందాము, ముందు నిన్ను డ్రాప్ చేసి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అప్పుడే నిహారిక ఫ్రెండ్ అవని సత్యలను చూస్తుంది. ఈ అమ్మాయి నిహారిక తోటి కోడలు అవనిలా ఉందే, పక్కనున్నది తన భర్త శ్రీకర్ కాదనుకుంటా, ఈ అమ్మాయి పరాయి మొగడుతో ఇంత చనువుగా ఉందేంటి అని చెప్పి అవని సత్యను ఫాలో అవుతూ ఉంటుంది. వెంటనే నిహారికకు ఫోన్ చేసి చెప్దాం అని చెప్పి నిహారిక ఫ్రెండ్ మనసులో అనుకుని నిహారికకు ఫోన్ చేస్తూ ఉంటుంది. నిహారిక అప్పుడు వసంతతో మాట్లాడుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది వసంత గారు, ఒక్క నిమిషం ఆగండి మాట్లాడతాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక ఫోన్ లిఫ్ట్ చేయగానే, నీ తోటి కోడలు అవని తన భర్త శ్రీకర్తో కాకుండా పరాయి మగాడితో చనువుగా ఉందే, భర్తను పట్టుకున్నట్టు చెయ్యి పట్టుకొని మరీ తీసుకెళ్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఇప్పుడు ఎక్కడున్నారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది.
హాస్పిటల్లో ఉన్నారు అని నిహారిక ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే క్యాబ్ వస్తుంది. క్యాబ్ వచ్చింది, పద అవని వెళ్దాం అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. నువ్వు ముందు కూర్చో, నేను కూడా కూర్చుంటాను అని చెప్పి అవని సత్యను కారులో కూర్చోబెడుతుంది. ఇద్దరు భార్యాభర్తల్లాగా వెనక సీట్లో దర్జాగా కూర్చొని వెళ్తున్నారు అని చెప్పి నిహారిక ఫ్రెండ్ నిహారికకు చెప్తూ ఉంటే ఆ మాటలన్నీ కూడా వసంత వింటూ ఉంటుంది. సరే ఉంటాను అని చెప్పి నిహారిక ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నట్టు, ఇంటికి వస్తున్నారా లేకపోతే ఏదైనా స్పాట్కి వెళ్తున్నారా అని నిహారిక వసంతను అడుగుతూ ఉంటుంది. నువ్వు అన్నట్టు అవని నిజంగానే నా తమ్ముని మోసం చేస్తున్నట్టుంది, నా తమ్ముడు శ్రీకర్ అసలే అమాయకుడు అని వసంత చెప్తూ ఉంటే మనమే అందుకే అన్ని విషయాలు తెలుసుకోవాలి వసంత గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక హాల్లోకి వచ్చి, అత్తయ్య అత్తయ్య ఇందాక నేను అవని గురించి ఏవో మాటలు మాట్లాడితే మీకు కోపం వచ్చింది, కాసేపట్లో అవని పరాయి మగాడితో ఇంటి ముందు కారులో దిగబోతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నమ్ముతావామా నిహారిక చెప్పేది అని వసంత అంటూ ఉంటుంది. ఏయ్ వసంత నీకేమొచ్చిందే అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. అదిగో ఏదో కారు వచ్చింది, వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అందరూ కూడా గుమ్మం దగ్గర నుంచొని చూస్తూ ఉంటారు. అప్పుడు కారులో నుంచి అవని సత్య ఇద్దరు కూడా దిగుతూ ఉంటారు. అవని ఇప్పటి వరకు చెరు తిరుగులు తిరిగొచ్చింది కాకుండా వాణ్ణి ఇంటి వరకు తీసుకొచ్చింది అత్తయ్య గారు అని నిహారిక చెప్తూ ఉంటే అవని గురించి తప్పుగా మాట్లాడుకో నిహారిక అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక సత్య కారులో నుంచి దిగ్గానే అవని ఇప్పటి వరకు నాతో స్పెండ్ చేసినందుకు చాలా thanks అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు అవని వాడితో స్పెండ్ చేసిందంట, దానికి అర్థం ఏంటి అని రాధాకృష్ణ అంటూ ఉంటే ఎన్నైనా అర్థాలు ఉండొచ్చు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. రా సత్య లోపలికి వెళ్దాం, అందరినీ పరిచయం చేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడైనా వస్తాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. నన్ను కాపాడావు thanks సత్య అని అవని చెప్తూ ఉంటుంది. నాకు కష్టం వచ్చినప్పుడు నువ్వు నన్ను సేవ్ చేస్తున్నావు, నీకు కష్టం వచ్చినప్పుడు నేను నిన్ను సేవ్ చేయకపోతే ఎలా అవని, మనిద్దరం ఎప్పుడు కూడా ఇలా ఒకరినొకరు సేవ్ చేసుకుంటూనే ఉందాం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే అవని ఆలస్యం అయిపోయింది, ఇక నువ్వు లోపలికి వెళ్ళు, నేను కూడా వెళ్తాను అని సత్య చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి అవని అంటుంది. ఇక సత్య కారు ఎక్కి కూర్చోగానే అవని బై చెప్తూ ఉంటుంది. ఇప్పటిదాకా తిరిగి వచ్చింది కాకుండా వాడికి బై కూడా చెప్తుంది అని కృష్ణ వేదవతికి చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు వాడు వెళ్ళిపోయాడు, అవని ఇప్పుడు ఇంట్లోకి వస్తుంది, అవనిని మీరు కడిగి పారేయాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా అవనిని వదిలిపెట్టకూడదు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అవునమ్మా అవని ఇప్పటి వరకు అసలు ఎక్కడ ఉంది ఏంటో అన్ని వివరాలు తెలుసుకోవాలి అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.